మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. Welcome back to Kusuma's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. vlog మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. నేను ఈరోజు అయితే ఈ ఎండాకాలం ఒంటికి చాలా వేడిగా ఉంటుంది కదండి. ఇంకా మజ్జిగలు, బార్లీ, సగ్గుజావ ఇవన్నీ ఎంత తాగినా సరే చలవైతే చేస్తుంది, కానీ ఇంకా బాడీ అంతా కూల్గా అవ్వాలి అని అనుకుంటే పాతకాలంలో తర్వాణి కుండ అయితే పెట్టుకునేవారు కదండి. నేను అదైతే ప్రతి ఎండాకాలంలో నేను పెడతాను. అది మీకు నేను ఎలా పెట్టుకుంటానో మీకు చూపిస్తున్నాను. చాలా సింపుల్ మెథడ్ అండి. మనం రోజు ఇంట్లో గంజి వార్చుకుంటాం కదా, దాంతో నేను ఎలా పెడతానో చూపించాను. నా పూజ కంప్లీట్ అయ్యేటప్పటికైతే మా వీధిలోని మాధవి ఉంటుందండి. తనైతే ఈరోజు మ్యారేజ్ డే అంట. నేను వచ్చేటప్పటికి వెయిట్ చేస్తుంది. నాకు స్వీట్ అయితే పట్టుకొని వచ్చింది. నన్ను సుమా మమ్మీ సుమా మమ్మీ అని పిలుస్తుందండి. నేనంటే చాలా ఇష్టం. ఒక్కరోజు బయట కనబడకపోయినా వచ్చేస్తుందండి, ఏమైందమ్మా ఏటి రావట్లేదని. అలాగే ఈరోజు మా చిన్న పాప అలా ఫ్రెండ్స్ అయితే ఇంటికి వచ్చారండి. త్రిషిత ఇంకా బబ్బీ ఇద్దరు వచ్చారు. ఇంకా హాలిడేస్ ఇస్తే బోర్ కొడుతుంది బోర్ కొడుతుంది అంటారు కదా, ఇంకా అందుకని చెప్పి వాళ్ళిద్దరిని అయితే ఈరోజు పిలిచింది. ఇంకొకరు ఒక్కొక్క రోజు మరి ఇంటికి వెళ్దాం అనుకున్నారో ఏమో కానీ నైట్ పడుకున్నప్పుడు చెప్తుంది మమ్మీ మా ఫ్రెండ్స్ వస్తారని. సరే అయితే రమ్మన్మను అని అన్నాను. ఇంక ఈ రోజంతా ఇంకా నా బుర్ర తినకుండా వాళ్ళ ఫ్రెండ్స్తోనైతే ఫుల్గా ఎంజాయ్ చేసుకుంటుందండి మా చిన్న పాప. నేను ఈరోజు అయితే సింపుల్గాని మధ్యాహ్నంకి అయితే లంచ్ ప్రిపేర్ చేస్తున్నానండి. మార్నింగు తినైతే పిల్లలిద్దరినీ బయటికి తీసుకొని వెళ్తున్నారనమాట. రోజుని బీచ్కి అలాగా తిప్పడానికి వాకింగు అని చెప్పి రోజు తీసుకెళ్ళిపోతున్నారు. ఫైవ్ ఓ క్లాక్కే లేపేస్తున్నారు పిల్లలిద్దరిని. ఇంకా బ్రష్లు చేసుకొని తీసుకెళ్ళిపోయి వచ్చేటప్పుడు బయటే టిఫిన్లు అయితే తినేసి వచ్చేస్తున్నారండి. రెండు రోజుల నుంచి అలాగే చేస్తున్నారు. ఈరోజు కూడా వెళ్ళి బయట టిఫిన్లు తినేసారండి. నాకైతే మొలకలు పట్టుకొని వచ్చారనమాట. ఇంకా నాకు ఈరోజు పెద్దగా పని అయితే ఏమీ లేదని ముందు గచ్చులు అయితే కడిగేసుకొని వీళ్ళు వచ్చేటప్పటికి నేను దీపారాధన అయితే చేసుకుంటున్నాను. ఇంకా ఈరోజు అయితే నేను తర్వానిది కుండ పెడతానని చెప్పాను కదండి. ఇంకా అందుకని కొంచెం ఏమీ తినకుండానే రైస్ అయితే వండుకొని ఫస్ట్ రోజు కదండి ఈరోజు, ఇంకా అందుకని వేడివేడిగా గెంజి అయితే కుండలో వేద్దాం అనుకుంటున్నాను. అందుకని ముందు ఏమీ తినకుండా ప్రాసెస్ అయితే చేద్దాం అనుకున్నాను. అందుకని ముందు రైసు పొయ్యి మీద పెట్టుకున్నానండి దీపారాధన కంప్లీట్ అయిపోగానే. ఇంకా కాకరకాయలు అయితే కట్ చేసుకున్నాను కదండి. ఒక రెండు కాకరకాయలు కట్ చేసుకున్నాను. దీనికైతే ఓ నాలుగు పెద్ద ఉల్లిపాయలు అయితే సన్నంగా కోసుకున్నానండి. ఇదిగోండి రైస్ అయితే ముందు పెట్టుకున్నాను అనమాట. ఇంక ఈరోజు తర్వాని కుండ పెడతానని చెప్పాను కదండి, అందుకని ఇంకా నైట్కి అయితే చిన్న పాప మసాలా దోశ వేయమని అడుగుతుందనమాట. ఇంకా అందుకని పప్పు బియ్యం అయితే నానబెట్టానండి నైట్ పడుకున్నప్పుడు. తెల్లవారి ఇంకా లెగిసిన తర్వాత ఒక రెండు సార్లు వాష్ చేసుకొని ఇంకా అదైతే నేను ముందు మిక్సీ చేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇంకా నైట్కి ఇది బాగా పులిసిందనుకోండి, దోశలు వేసుకుంటే చాలా కమ్మగా ఉంటాయి. అందుకని ఇదైతే ఒక డబ్బాలో వేసి స్టోర్ చేసి పక్కన పెట్టేస్తున్నాను. ఇలాంటి పనులన్నీ ముందు చేసుకున్నాం అనుకోండి మర్చిపోకుండాని నైట్కి అయితే రుబ్బు బాగా పులుస్తుంది. అందుకని ముందు ఈ పని చేసుకున్నాను. ఇంకా పిల్లలైతే కాకరకాయ కర్రీ అయితే అస్సలు తినరండి, ఎంత ట్రై చేసినా తినలేదు. మా ఆయన గారు కూడా ఈ కాకరకాయ కూర ఈ మధ్యనే తినడం అయితే స్టార్ట్ చేశారండి. తను కూడా అస్సలు ఎంత చెప్పినా తినేవారు కాదు. కాకపోతే ఇప్పుడు ఈ మధ్యని కొంచెం తినమని అలా అడగడం వల్ల అయితే తింటున్నారు. నా వరకు అయితే వండుకునేదాన్నండి. ఒక్క కాకరకాయ అయినా నా కాకరకాయ ఫ్రై అయితే కొంచెం తినాలని అనిపిస్తుంది, తింటే మంచిదని అంటారు కదా, అందుకని చెప్తున్నాను అనమాట. ముందైతే నేను కాకరకాయ కర్రీ కన్నా ముందు బంగాళదుంపని శనగపప్పు కర్రీ అయితే చేస్తున్నాను. శనగపప్పుని నేను రెండు సార్లు కడుక్కొని వేడి నీటిలో అయితే నానబెట్టేసానండి. ఎందుకంటే దుంపతో సమానంగా కుక్కర్లో ఉడకబెడతాం కదా, కొంచెం బాగా నానిపోతే బాగుంటుందని. ముందు ఆయిల్లోని ఉల్లిపాయ పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత టమాటీ వేసాను. ఇంకా టమాటీ కూడా ఫ్రై అయిపోయిన తర్వాత దీనిలోని కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కలు అయితే వేసుకుంటున్నాను. ఇది పెద్ద ప్రాసెస్ ఏం చేయక్కర్లేదండి, కాకపోతే టేస్ట్ అయితే బాగుంటుంది. ఓన్లీ బంగాళదుంప టమాటీ బాగుంటుంది, కానీ ఇందులో శనగపప్పు వేసుకున్నా, మిల్ మేకర్ వేసుకున్నా, వంకాయ వేసుకున్నా మా పిల్లలు బంగాళదుంపలో ఏది కలిపినా ఇష్టంగానే తింటారు. ఇంకా అందుకని శనగపప్పు అయితే వేసి చేస్తున్నానండి. ఎందుకంటే కాకరకాయ కర్రీ మా ఆయన గారు కూడా తింటారు, కానీ ఫస్ట్ ముద్దకి ఏదో తిన్నానా అన్నట్టు కలుపుకుంటారు, కానీ అంత కూర అంతా వేసుకొని అయితే మొత్తం అన్నం అంతా తినరండి. అందుకని ఇది ఇంకా తిన కూడా తింటారని చెప్పి శనగపప్పు వేసి ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా శనగపప్పు బంగాళదుంప అన్నీ ఫ్రై అయిన తర్వాత దీనిలో సరిపడా ఉప్పు కారం వేసుకొని వేడి నీటిలో నానబెట్టాను కదండి శనగపప్పుని. ఇంకా వాటర్ అయితే నేను ఏం వేస్ట్ చేయకుండా ఇందులోని కుక్ చేయడానికి వేసేస్తున్నాను. ఎందుకంటే ఆల్రెడీ శనగపప్పు నేను నార్మల్ వాటర్తో ముందు వాష్ చేసుకున్నాను కదా, అందుకని హాట్ వాటర్లోని నానబెట్టుకున్న శనగపప్పు వేసాం, కానీ వాటర్ ఎందుకు వేస్ట్ చేయడం అని వేసాను. ఇప్పుడు దీంట్లో ఇంకొంచెం వాటర్ అయితే వేసాను. ముక్కలు ములిగే వరకు వేసుకుంటే సరిపోద్దండి. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూడు విజిల్లు వేయించుకుంటే శనగపప్పు బంగాళదుంప సమానంగా ఉడుకుతాయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను రెగ్యులర్గా ఈ కాంబినేషన్స్ అన్నీ ప్రిపేర్ చేస్తానండి. ఇప్పుడైతే నేను కాకరకాయ అయితే ఫ్రై చేద్దామని అనుకుంటున్నాను. అన్నం అయితే అయిపోయిందండి, అన్నం వార్చేసుకున్నాను. అలాగే బంగాళదుంప కర్రీ కూడా అయిపోయింది. ఇప్పుడు రసం పక్క అయితే పెట్టుకున్నాను. ఇంకా ఉల్లిపాయ దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువే పడుతుంది అనమాట. ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోనైతే మనం కట్ చేసుకున్న కాకరకాయ ఉంది కదండి, ఇంకా ఆ కాకరకాయనైతే వేసుకుంటున్నాను.
వేసుకొని ఇది మొత్తం ప్రాసెస్ అంతా సిమ్లో చేసుకోవాలండి. కాకరకాయ అయితే చాలా బాగుంటుంది. నార్మల్గా అయితే ఉల్లిపాయలు ఒక పావు కేజీ వేసుకొని పావు కేజీ కాకరకాయ వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుందండి. అంటే చిన్న చేదు తగ్గుతుంది అనమాట. అందుకని చెప్తున్నాను, ఇప్పుడు తినలేని వాళ్ళకి ఏదో ఒకటి చెప్పి పెడితేనే వాళ్ళు తింటారండి. లేకపోతే ఇంకా తినరు కదా అని వదిలేస్తే తినరు. తినకైతే చాలాసార్లు చెప్పి చెప్పి లాస్ట్ కాకరకాయ అయితే అలవాటు చేశాను. ఇప్పుడు కాకరకాయ అయితే బాగానే తింటున్నారు. రసం అయితే ఒక పక్క మరిగిపోతుందండి. ఇప్పుడు నేనైతే తర్వాణి కుండకి కడిగి పక్కన పెట్టుకున్నాను. కుండని ప్రతి సంవత్సరం నేను కొత్త కుండ అయితే కొని తెస్తానండి. ఇంక ఈసారి అయితే నాకు మాకు ఎండాడలో పెళ్ళిళ్ళు అయ్యేటప్పుడు అరివిడి కుండలు అనేసి ఇస్తారండి. ఇచ్చేటప్పుడు పెద్ద కుండ కాకుండా నాకు ఈసారి చిన్న కుండ కావాలని చెప్పి నేను అడిగి అయితే తీసుకున్నాను అనమాట. దాన్ని ముందు శుభ్రంగా కడిగి అయితే పక్కన పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత కొంచెం ఆరిపోయిన తర్వాత దీనికైతే పసుపు రాస్తున్నానండి నేను. రాసుకొని దీనికైతే కుంకుమ కూడా పెట్టుకోవాలి. ఇది లక్ష్మీదేవి స్వరూపంతో భావిస్తారండి. ప్రతి ఇంట్లో పెట్టుకుంటే చాలా మంచిది. ఆనవాయితీ ఉంది లేదు అని ఏం కాదు, పాతకాలంలో అందరూ పెట్టుకునేవాళ్ళు. ఇంకా ఇది నేను మా అత్తగారు ఉన్నప్పుడు పెడితే మా అత్తగారు రోజు నాకు ఫోన్ చేసేవారు అనమాట పంపించమని. కాకపోతే వారం రోజులు అయితే కానీ ఇది పులవదండి. వారం రోజులైనా పక్కన ఉండాలన్నమాట. రోజు అన్నం వార్చుకున్న తర్వాత వచ్చిన గెంజి ఉంటుంది కదండి, అదైతే వేడిగా ఉన్నప్పుడే ఇందులో వేసుకోవాలి. ఈ మీగడ కానీ అన్నం మెతుకులు కానీ ఏమీ లేకుండా వడకట్టి వేసుకోవాలి. వారం రోజులైతే దీన్ని ఇంకా తీయకూడదండి. ఇది తీయకపోతే వారం రోజులు అయ్యేటప్పటికి ఇది బాగా పులుస్తుంది. తెల్లవారి లెగిసేటప్పటికి తేట అయితే తేలుతుందండి పైకి. దాన్ని అయితే మనం వేరేగా ఒక దానిలోకి తీసుకొని మళ్ళీ అక్కడి నుంచి ఇంకా రోజు మనం వేస్తూ ఉంటే ఇంకా అక్కడ నుండి పులుపు అనేది వస్తుంది అనమాట. ఇంకా మజ్జిగ కానీ నిమ్మకాయ కానీ ఏం వాడక్కర్లేదండి. ఇందులో జస్ట్ ఉప్పు వేసుకొని తాగినా పంచదార వేసుకొని తాగినా ఒంటికైతే చాలా చలవన్నమాట. నేను ఎండాకాలం వచ్చిందంటే కంపల్సరిగా పెడతానండి ఇది. మా అత్తగారు ఉన్నప్పుడైతే వారాలు చూసుకొని నాకైతే బాటిల్లో వేసి పంపించమని అడిగితే పంపించేదాన్ని. ఇది మంగళవారం, లక్షవారం, శుక్రవారం అయితే ఎవ్వరికీ ఇవ్వరండి బయటికి. అలాగే నైట్ కూడా ఎవ్వరికీ ఇవ్వరనమాట దీన్ని. దీన్ని నేను దేవుడి గదిలోనే పెట్టుకుంటానండి. ఇప్పుడు కుండకు పసుపు అది రాసి అన్నీ పెట్టాను కదా. ఇప్పుడు అన్నం ఓర్చుకున్న గెంజి అయితే మీగడ కానీ మెతుకులు కానీ లేకుండా ఇందులో పెట్టాను కదా. ఇది నేను దేవుడి గదిలోనే స్టోర్ చేసుకుంటాను అనమాట. బయట అయితే ఎక్కడా పెట్టను, మైలుగాలు అది తగలకూడదు. ఇంకా రోజు స్నానం చేసుకున్న తర్వాత అయితే నేను అందులో వేస్తానండి. ఇంకా అందుకనే నేను ఇంకా మంచం దగ్గరికి ఆటి దగ్గరికి రాకుండా ముందు ఆ పని చేసుకున్న తర్వాత మొలకలు అవన్నీ అయితే తినేసాను. తినేసిన తర్వాత ఇంకా పక్కలైతే సర్దానండి.
ఈలోపు ఇది కాకరకాయని సిమ్లో పెట్టుకున్నాం కదా, అది చూడండి దగ్గరకైతే కొంచెం మగ్గింది కదా. ఇప్పుడు దీనికి సరిపడా సాల్ట్ అయితే నేను యాడ్ చేసుకున్నాను. ఇది కొంచెం ఇంకా మగ్గాలండి. మగ్గిన తర్వాత ఇంకొంచెం కారం అయితే వెయ్యాలి. లాస్ట్లోనే కారం వేసుకున్నాం అనుకోండి అడుగైతే పట్టదు. ముందే కారం వేసుకుంటే అడుగు పట్టేస్తుంది, ముక్క ఏమో ఉడకదండి. అందుకని చెప్తున్నాను అనమాట. పెద్ద కాకరకాయలే ఉన్నాయి కానీ చాలా లేతగా ఉన్నాయండి. పిక్క కూడా సరిగ్గా కట్టలేదన్నమాట. నాకు ఎంచడం రాదు కానీ మాకు రెగ్యులర్గా కాయగూరలు తెచ్చి ఆవిడైతే ఏ కాయగూర అయినా ఆవిడే ఎంచేసి నాకు ఇస్తుంది అనమాట. ఇది బాగుంటుందమ్మా వండు వండు అని. ఇంకా కాకరకాయ అయితే ఫ్రై చేసుకోవడం అయిపోయిందండి. ఒక పక్క అయితే ఇదిగోండి బంగాళదుంప శనగపప్పు కర్రీ రెడీ అయిపోయింది, రసం అయిపోయింది, ఇంకా అన్నం కూడా అయిపోయింది. ఇంక మధ్యాహ్నం అయిపోయిందండి. తినకైతే నేను ఇంకా భోజనం అయితే వడ్డించేస్తున్నాను.
ఇంకా పిల్లలు వచ్చారు కదండి, ఇంకా వాళ్ళు అయితే ఏవో రీల్స్ ఏవేవో అన్నీ చేసుకుంటున్నారనమాట. ఇంకా ఫోన్ అయితే వాళ్ళ దగ్గరే ఉండిపోయింది. ఈవినింగ్ అయ్యేటప్పటికైతే ఇంక నాకైతే ఫోన్ ఇస్తారండి, ఇంక అప్పటి వరకు అయితే ఇవ్వరనమాట. రీల్స్ చేసుకోవడమో లేకపోతే ఏదో ఒకటి చేసుకుంటారండి. ఇంకా వాళ్ళకి టైం పాస్ అవ్వాలి కదా, ఎగ్జామ్స్ అయిపోయాయి కదా, అందుకని అంటున్నాను. ఇంకా ఈవినింగ్ అయ్యేటప్పటికైతే ఏదో ఒకటి తినడానికైతే బయట నుండి తెచ్చిమని చెప్పానండి. ఇంకా తినైతే బయట నుండి నూడిల్స్ తీసుకొని వచ్చారనమాట. ఇంకా పిల్లలకైతే నేను వేసి ఇచ్చేస్తున్నాను. వాళ్ళకి ఈవినింగ్ అయ్యేటప్పటికి కొంచెం ఏదో ఒకటి తినాలని అయితే అనిపిస్తుంది కదండి. పిల్లలు అన్నం పెట్టినా సరే కడుపు నిండా తినరండి, బయట నుండి ఏవైనా స్నాక్స్ తెస్తేనే తింటారు. ఇంకెవరిళ్ళలోనైనా అంతే కదండి. అందుకని తినైతే బయట నుండి నేను తీసుకొని వచ్చేస్తానులే అన్నారు. ఇంక తీసుకొని వచ్చారు. ఇంక ఈరోజు మధ్యాహ్నం పడుకునేటట్టు కూడా ఇంకేం అవ్వలేదండి. పిల్లలు ఉంటే ఇంకా అలా అలాగా టీవీలు చూసుకొని లేకపోతే ఏవో డ్యాన్స్లు వేసుకొని రీల్స్ చేసుకొని అలా ఉంటారు. హడావిడి హడావిడిగా ఉంటుంది కదా. ఇంకా వీళ్ళకి పెట్టి ఇచ్చేస్తున్నానండి, తినేస్తున్నారు అనమాట వీళ్ళు కూడా. ఈవినింగ్ అయిపోయింది, ఇప్పుడు ఒక ఫైవ్ థర్టీ సిక్స్ అవుతుందండి. ఇంక మేము వెళ్ళిపోతాం ఆంటీ, వద్దు వద్దు అన్నారు. ఎంత ఇచ్చినా సరేని మొహమాటాలు ఎక్కువ కదండి బాగా. ఈ వీడియో కనుక మీకు నచ్చిందనుకోండి ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.